నమస్తే రైతు మిత్రులారా, నేను మీ చక్రవర్తినండి. మీరు చూస్తున్నారు Agri Guru YouTube channel. Present మీరు చూస్తున్నారు కదండి ఈ బొప్పాయి ప్లాటు. మనము ఫిబ్రవరి నాలుగవ తేదీ నాటినటువంటి ప్లాంట్స్ అండి ఇవి. మనము వాటర్ మెలన్ లో ఇంటర్ క్రాప్ గా వేసినటువంటి ప్లాట్. గడ్డి అంతా చూస్తున్నారు కదండి, ఫుల్ కలుపు అయితే వచ్చేసింది, మోకాలు ఎత్తు అయితే వచ్చేసింది. నేను మే ట్వంటీ ఎయిత్ నుండి నియర్లీ ఒక ఇరవై రోజులైతే ప్లాట్కి అయితే రావట్లేదు. కొద్దిగా ఆరోగ్య సమస్య వల్ల పొలానికి అయితే రావట్లేదు అనమాట. సో ఈ నెల రోజుల్లో మన బొప్పాయి ప్లాట్ అనేవి విపరీతంగా గడ్డి, ఫ్రూట్ డ్రాప్స్, పిండి రాలడము ఎక్కువ జరిగాయి అనమాట. సో ఇప్పుడు ప్లాట్ చూపిస్తాను మీకు. మరి ఈ వీడియో ఏంటంటే నేను క్యాజువల్ గా చేస్తున్నానండి. ప్రజెంట్ మన వాటర్ మెలన్ వేసినటువంటి ప్లాట్ ఎలా ఉందని చెప్పి చాలా మంది రైతులు అడుగుతున్నారు. వారి కోసం చూపుదామని చెప్పి అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను. గడ్డి అయితే గమనిస్తున్నారు కదండి, గత ఇరవై రోజుల నుండి అయితే మనము సరిగ్గా ప్లాట్ దగ్గరికి అయితే విజిట్ చేయలేదు. మెయింటెనెన్స్ అయితే జీరో మెయింటెనెన్స్ అనే చెప్పాలి. సో ఇప్పుడు మీరు చూస్తున్న విధంగా అయితే ప్లాట్ అయితే ఉంది. కొద్దిగా ఫ్రూట్ ఫ్లవర్ డ్రాప్ అనేది జరిగిందండి. కాపు అనేది కొద్దిగా తగ్గింది. ఎక్కువ కలుపు రావడం వల్ల మనకు పెస్ట్ అటాక్ అనేది జరిగి కొద్దిగా fruit drop, flower drop, watering management తగ్గడం వల్ల, అలానే ఫెర్టిగేషన్ అనేది తగ్గడం వల్ల కొద్దిగా క్రాప్ అనేది తగ్గింది. మ్యాక్సిమం ఇంకొక ట్వంటీ డేస్లో ఈ ప్లాట్ మొత్తాన్ని మనమైతే రికవర్ చేసేస్తామండి. ఇది ఫిబ్రవరి నాలుగవ తేదీన అయితే ప్లాంటింగ్ చేసాము. ఈ జూలై నాలుగవ తేదీకి ఎగ్జాక్ట్గా ఐదు నెలలు అయితే కంప్లీట్ అయ్యి వన్ డే అయితే జరుగుతుందండి ఈ వీడియో పోస్టింగ్ టైంకి. మరి మన బొప్పాయి ప్లాట్ల పైన ఈ ఇరవై రోజులు మెయింటెనెన్స్ తగ్గడం వల్ల మనకు ఎంతో కొంత పూత పిందె అనేది డ్రాప్ అవడము, క్రాప్ అనేది కొద్దిగా స్ట్రెస్ ఎఫెక్ట్ పడడము అనేవి జరిగాయి. మనం పది ఇరవై రోజులు పడుతుందండి ఇదంతా మళ్ళీ రికవర్ చేసి నార్మల్ స్టేజ్కి ప్లాట్ అనేది రావడానికైతే. మరి నేనైతే నా వంతు కృషి అయితే చేస్తాను ప్లాట్ని రికవర్ చేసుకునే దానికి. మరి మీ ఏరియాలో బొప్పాయి ప్లాట్ల పరిస్థితి ఎలా ఉందని చెప్పి కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయగలరు. మరి చాలా మంది రైతులు అయితే బొప్పాయి రేట్లు అయితే అడుగుతున్నారండి. ఇవాళ అయితే మనకు పదమూడు పద్నాలుగు రూపాయలు అయితే మా రైల్వే కోడూరు ప్రాంతంలో అయితే రేట్ అయితే నడుస్తుందని చెప్పి మనకైతే తెలిసింది. మరి పక్క ప్రాంతాల్లో రేటింగ్స్ అనేవి ఎలా ఉన్నాయో తెలియదు. మరి మీ ఏరియాలో రేటింగ్స్ ఎలా ఉందని చెప్పి కూడా మనకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయగలరు. అలానే ఈ ప్రజెంట్ ఈ క్రాప్ టైంకి మీ ఏరియాలో పంటలు, బొప్పాయి పంటలు ఎలా దిగుబడులు ఉన్నాయని చెప్పి కూడా కమెంట్ చేస్తారని కోరుకుంటున్నాను. మరి మన ప్లాట్ అంతా చూసారు కదండి. ఈ ప్లాట్ని త్వరగా నేను రికవరీ చేయడానికి ఎటువంటి ప్రోడక్ట్స్, ఫెర్టిలైజర్స్ యూజ్ చేస్తే బెస్ట్ అని చెప్పి మీకు అనిపిస్తుందో ఆ ప్రోడక్ట్స్ మరియు ఆ ఫెర్టిగేషన్ గురించి కూడా కమెంట్ చేయగలరు. నాకు తెలిసింది కాకుండా మీకు తెలిసింది కూడా నేను తెలుసుకోవడం వల్ల ఇంకొంతమంది రైతులకైతే ఆ ఇన్ఫర్మేషన్ పాస్ చేయగలను. అలానే ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన Agri guru యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్లో ఆల్ అని ఆన్ చేసుకుని సపోర్ట్ చేయగలరు.